హలో ఫ్రెండ్స్, బ్రిటిషర్లు మన భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి అసలు కారణం మీకు తెలుసా? వారి కటిక పేదరికం. ఇంగ్లీష్ వాడుక భాషలో రూకరీ అంటే పేద ప్రజలు, నేరస్తులు, వేశ్యలు నివసించే ఒక మురికివాడ అని అర్థం. 18, 19వ శతాబ్దాల్లో బ్రిటన్స్ అలాంటి వెనుకబడిన మురికివాడలోనే నివసించేవారు. తర్వాత వారు భారతదేశానికి వచ్చారు. భారతదేశం 1వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు ప్రపంచంలోనే నెంబర్ 1 ధనిక దేశంగా ఉండేది. కొన్ని నివేదికల ప్రకారం బ్రిటిష్ పాలన సమయంలో యూకే భారతదేశం నుండి 64 ట్రిలియన్ డాలర్ల సంపదను దోచుకుంది. అంటే ఇండియన్ రూపీస్లో సుమారుగా 500 కోట్ల కోట్లు. యూకేకి చెందిన ఆక్స్ఫామ్ అనే సంస్థ ఇటీవల వెల్లడించిన దాని ప్రకారం యూకే జనాభాలో సగం మంది దీని ద్వారా లబ్ధి పొందారు, పొందుతున్నారు. బ్రిటిషర్లు ఇలాగే ధనవంతులయ్యారు. వారు భారతదేశ సంపదను దోచుకొని ఆ తర్వాత ముంబైలోని మురికివాడల గురించి స్లమ్ డాగ్ మిలియనీర్ అనే ఒక సినిమాని తీసి భారతదేశాన్ని ఎగతాళి చేశారు. దానికి ఆస్కార్ కూడా వచ్చింది. వారు భారతదేశం గురించి ఒక వక్రీకరించిన చిత్రాన్ని తీసి కేవలం పేదరికాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ భారతదేశ ప్రతిష్టను దెబ్బతీశారు. ఈ సినిమాలో ఎక్కడ కూడా భారతదేశంలోని 90% సంపదని, వైవిధ్యాన్ని చూపించరు. కేవలం పేదరికాన్ని మాత్రమే చూపిస్తారు. యూకే జనాభా 7 కోట్లు, అంటే మన తెలుగు రాష్ట్రాల జనాభా కన్నా తక్కువ. యూకేలోని ఆ 7 కోట్లలో కూడా 1.5 కోటి మంది పేదరికంలోనే జీవిస్తున్నారు. భారతదేశ జనాభా 143 కోట్లు, అందులో 13 కోట్లు మాత్రమే పేదరికంలో ఉన్నారు. ఇదేం గొప్ప విషయం అని చెప్పట్లేదు, కానీ యూకే లాంటి పశ్చిమ దేశాలతో పోలిస్తే గొప్పే. మా జనాభాలో 5% కూడా లేని మీరు, మా సంపదంతా దోచుకెళ్ళిన మీరు మమ్మల్ని పేద దేశం అని చిత్రీకరిస్తూ అవమానం చేయడం హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు భారతదేశం ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, యూకే 6వ స్థానంలో ఉంది. ప్రస్తుతం లండన్లో ఇంగ్లీష్ వారి కంటే భారతీయులకే ఎక్కువ ఆస్తులు ఉన్నాయి. భారతీయులు ఎక్కడున్నా కష్టపడి సంపాదిస్తారు. మీ బ్రిటిషర్లు, యూరోపియన్లు దొంగిలిస్తారు. జై హింద్.